అసలు ఎందుకు ఇలా అవుతుంది? హరిహర వీరమల్లు అయితే సినిమాలో అనుకున్నంత స్టఫ్ లేదు. సినిమా జనాలకు పెద్దగా ఎక్కలేదు. అసలు సినిమా మీదనే పాజిటివ్ అభిప్రాయం లేదు. పవన్ కళ్యాణ్ విశ్వ ప్రయత్నం చేసినా సినిమాను గట్టెక్కించలేకపోయాడు. కానీ ఓజీ విపరీతమైన పాజిటివ్ టాక్, విపరీతమైన హైప్ మధ్య రిలీజ్ అయింది. బ్రహ్మాండమైన టాక్ వచ్చింది. డైరెక్షన్లో సుజిత్, యాక్షన్లో పవన్ కళ్యాణ్, బీజిఎంలో తమన్, ఒక్కరేంటి అందరూ విశ్వరూపం చూపించారు. సినిమాకి మామూలు పాజిటివ్ టాక్ రాలేదు. పవన్ కళ్యాణ్ సినిమా యావరేజ్గా ఉంటేనే బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుంది. ఇంత super hit talk, repeated audience, positive reviews అన్నీ మంచి శకునాలే. అలాంటిది యావరేజ్ సినిమాకే కలెక్షన్ల సునామీ సృష్టించే పవన్ కళ్యాణ్ సినిమా ఈసారి మాత్రం సూపర్ హిట్ టాక్ వచ్చిన బ్రేక్ ఈవెన్ కోసం నానా తిప్పలు పడుతుంది ఓజీ. ఒక ఓవర్సీస్లో మాత్రం పెట్టిన డబ్బుకు దాదాపు రెట్టింపు కలెక్షన్లు వచ్చాయి. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలా చోట్ల బ్రేక్ ఈవెన్ రాలేదు. అలా అని భారీ నష్టాలు కూడా రాలేదు. నానా తిప్పలు పడి బ్రేక్ ఈవెన్ వస్తేనే గగనం అంటున్నారు. ఫస్ట్ రెండు రోజులైతే టికెట్ రేట్లు పెంచడం వల్ల కలెక్షన్లు మూతమోగిపోయాయి. సోమవారం సడన్గా కలెక్షన్లు డ్రాప్ అయ్యాయి. ప్రస్తుతం ఆ లెక్కల ప్రకారం చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఇంకో ఇరవై ఏడు కోట్లు వస్తే మాత్రమే బ్రేక్ ఈవెన్ అవుతుంది. రిలీజ్ రోజు వచ్చిన టాక్కు కలెక్షన్లకు పొంతనే లేదు. దానికి కారణం సినిమాను సరిగ్గా ప్రమోట్ చేయకపోవడం. రిలీజ్ రోజు వచ్చిన టాక్ను సినిమా యూనిట్ క్యారీ చేయలేకపోయింది. దానికి తోడు రెండో తారీఖు కాంతారా సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతగా ఎదురు చూస్తున్నారో మనకి తెలుసు. ఈ సినిమా రిలీజ్ అయితే ఓజీ కలెక్షన్లు పూర్తిగా పడిపోతాయి. ఒకవేళ కాంతారా పాజిటివ్ టాక్ వస్తే ఇక ఓజీకి తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ కష్టమే. ఈ పరిస్థితికి పూర్తి కారణం ఓజీ సినిమా యూనిట్ ప్రమోషన్స్ మీద దృష్టి పెట్టకపోవడం. ఏదో నామమాత్రంగా ప్రమోషన్ చేసి వదిలేశారు. పైగా టికెట్ రేట్లు పెంచడం వల్ల మధ్యతరగతి వారు సినిమా హాల్కు దూరం అయ్యారు. ఇక కలెక్షన్ తగ్గటంతో టికెట్ రేట్లు తెలంగాణలో తగ్గించారు. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా సూపర్ హిట్ టాక్ వచ్చి కూడా బ్రేక్ ఈవెన్ కోసం తిప్పలు పడ్డం పవన్ కళ్యాణ్ గారికి ఒక రకంగా అవమానమే. భవిష్యత్తులోనైనా ఈ పరిస్థితిని పవన్ కళ్యాణ్ చక్కదిద్దుకోవాలి. Please like, share and subscribe to S P Chats.